ఓం శ్రీ కృష్ణాయ నమః. కుటుంబ సభ్యులకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు, చిన్న వాళ్ళకి, పెద్దవాళ్ళకి, అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి, యూట్యూబ్ సభ్యులందరికీ, ఈ వీడియో కొత్తగా ఎవరైతే చూస్తున్నారో మీకు, మీ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఎవరికైనా సరే, మనుషులకైనా, ఆ దేవదేవునికైనా, ఎవరికైనా పుట్టినరోజు అంటే అదొక గొప్ప పండుగ రోజు కదా. మనము జన్మించినటువంటి రోజు అంటే మనకి ఎంతో ఆనందంగా ఉంటుంది. అట్లనే స్వామివారు కూడా, స్వామివారి పుట్టినరోజు మనందరికీ పెద్ద పండుగ రోజు కదా ఫ్రెండ్స్. మరి స్వామివారి దర్శన భాగ్యం చేసుకున్నాను నేనైతే. మార్నింగ్ అంటే ఈవినింగ్ అట్లా ఒక 3 ఓ క్లాక్, 3:30కి అట్లా మంచి వీడియో పెట్టాను. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకొని వచ్చాను నేను ఇవాళ. ఆ వీడియో పెట్టాను చూడండి. మళ్ళొకసారి టైం ఉంది కదా, కాసేపు దేవుడి గురించి మాట్లాడుకుందాం. ఈ దేవుడి మాటలు ప్రతి ఒక్కరికి పంచితే అంతకన్నా నేను ఇవ్వగలిగేటువంటి గిఫ్ట్ ఏముంటుంది? స్వామివారి గురించి మాట్లాడుకోవడమే స్వామివారికి మనం ఇచ్చుకునేటువంటి బహుమతి కదా. స్వామివారు మనకు ఒక బహుమతి ఇచ్చారు. అదేంటంటే మన యొక్క జన్మ. మన జన్మ సార్థకం చేసుకోవాలంటే భగవంతుని సేవలో నిమగ్నం అయిపోవాలి. ఫ్రెండ్స్ చూడండి, శ్రీకృష్ణుల వారి జీవిత అంటే ఆ చరిత్రను మనం చదివినట్లయితే, భాగవతం చదివినట్లయితే ఒక మనిషి యొక్క జీవితం ఎంత చెప్పండి. మనం అలాంటిది మనల్ని సృష్టించినటువంటి భగవంతుడే మానవ రూపం దాల్చినందుకు ఎన్నో కష్టాలు పడ్డాడు. సొంత కన్న తల్లికి తమ్ముడైనటువంటి మేనమామ నా చెల్లెలి కడుపులో కొడుకు పుడితే అతని చేతులలో నా మరణం ఉంటుందని కడుపులో ఉన్నటువంటి బిడ్డని కడుపులోనే చంపేయాలని ఎన్ని స్కెచ్లు వేశాడు. సొంత సోదరి బావగారైనటువంటి వాళ్ళను కూడా ఎన్ని ఇబ్బందులు పెట్టాడు. అయినా విధిరాత నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు కదా. అదేదో మంచి పనులు చేయడానికి నేను మంచి పనులు చేస్తాను, నా మేనల్లుడుగా పుట్టినటువంటి వాడు నన్ను ఎందుకు చంపుతాడు అని ఆయన అనుకుంటే ఏమో కథ ఇంకొకలాగా తిరిగేదేమో. కానీ అలా ఆలోచించకుండా ఎంతసేపటికి నా మరణము ఇంకొకరి చేతిలో రావద్దు అనుకుంటారు. కానీ ఎన్ని ఎన్ని ఏళ్ళున్నా ఎన్నాళ్ళున్నా చావు అనేటువంటిది చాలా సహజం కదా. అది ఆలోచించుకోలేకపోయాడు వాళ్ళ మేనమామ కంసుడు. ఫ్రెండ్స్, మరి ఇంకా ఆ జన్మ శ్రీకృష్ణుని జన్మస్థానం అంటారు. ఏంటి? జైలు. జైలులో పుట్టాడండి భగవంతుడే, జైల్లో పుట్టాడు. మరి మనం నేను నా జన్మ, నా జీవితం ఏంటి ఇది అని ఊరికే బాధపడిపోతూ ఉంటాం. చాలా చాలా తప్పు. మానవ రూపం దాల్చినందుకు నా జీవితమే ఇట్లా ఉంది, మానవ మాత్రులు మీరెంత అని మనకు తెలియజేయడం కోసమే స్వామివారు మానవ రూపం దాల్చి అన్ని కష్టాలని అనుభవించారనమాట. ఇంకొకటి, పెద్ద అయిన తర్వాత పెళ్ళి. రుక్మిణమ్మ స్వామివారి భార్య, శ్రీకృష్ణుని భార్య రుక్మిణీదేవి ఆయన జీవితంలో చోటు సంపాదించగలిగింది. కానీ ఆయన మనసులో చోటు సంపాదించలేకపోయింది. ఎవరైనా సరే కృష్ణుడు అని తలుచుకోగానే రాధాకృష్ణులు అని గుర్తొచ్చేస్తుంది. రాధమ్మ తల్లి ఆయన జీవితంలో చోటు సంపాదించుకోలేకపోయింది. కానీ ఆయన మనసులో అత్యంత పెద్ద స్థానాన్ని సంపాదించుకుంది. అదేనండి జీవితం అంటే నిజంగా. అంటే తనకేం కావాలో తను దక్కించుకోలేకపోయాడు. తనకి దక్కినటువంటి వ్యక్తి రుక్మిణి అమ్మ తన మనసులో లేకపోయిందన్నమాట. చూడండి, ఒక స్వచ్ఛమైనటువంటి ప్రేమకు గుర్తు రాధాకృష్ణులు కదండి. మరి మానవ రూపం దాల్చి ఎక్కడండి, తల్లిదండ్రుల దగ్గర సొంత మేనమామే చంపేయాలని చూసినటువంటి వ్యక్తి. మరి పెద్ద అయిన తర్వాత తన పెళ్లి విషయం ఇది. ఇంకొకటి, ఒకప్పుడు ఏంటి ద్వారక, మన యొక్క హిందూ సంప్రదాయం పుట్టింది భాగవతం నుండి కదా. మరి అట్లాంటి ద్వారక సముద్ర గర్భంలో మునిగిపోయింది. మరి ఏదైనా శాశ్వతం కాదు అని గుర్తించగలగడమే ఈ యొక్క శ్రీకృష్ణుని జీవితం యొక్క అర్థం, పరమార్థం. ఇది తెలుసుకున్నటువంటి వాళ్ళు భగవంతుడికి అత్యంత అనుసంధానంగా ఉండడానికి ఇవి తెలుసుకొని మసులుకుంటే చాలు.